అసలు ఏంటి పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి వచ్చేసామంటే చూద్దాం ఒకసారి పాత నిబంధన చదువుతున్నప్పుడు ఎలాగైతే పాత నిబంధన మనం విభజించుకుంటూ వెళ్ళిపోయామో క్రొత్త నిబంధన కూడా సేమ్ విభజన ఉంది దాన్ని ఎలాగైతే భాగాలు భాగాలుగా మనం అర్థం చేసుకున్నామో క్రొత్త నిబంధన కూడా అలా భాగాలు భాగాలుగానే అర్థం చేసుకున్నాం ఏ ఉంది మీకు కంపేర్ చేస్తాను కొంచెం జాగ్రత్తగా వినండి పాత నిబంధన ఎలా స్టార్ట్ అవుద్ది టెన్ కమాండ్మెంట్స్తో స్టార్ట్ అవుతుంది అర్థమవుతుందిగా పది ఆజ్ఞలతో స్టార్ట్ ఆ పది ఆజ్ఞలు స్టార్ట్ చేస్తున్నప్పుడు ఆ పది ఆజ్ఞలు పుచ్చుకున్న వ్యక్తి ఎవరు మోసే ఎక్కడ తీసుకున్నాడు కొండ మీద ఆ కొండ మీద పది ఆజ్ఞలు తీసుకున్నాడు బాగా వినాలి పాత నిబంధన పది ఆజ్ఞలు పాత నిబంధన పది ఆజ్ఞలు కొండతో ప్రారంభమైతే క్రొత్త నిబంధన కూడా కొండతోనే ప్రారంభం మరలా కొండ మీద ఆ రోజు మోసే నిబంధన ఎలా తెచ్చాడో క్రొత్త నిబంధన కొండ మీద ప్రసంగంతోనే కొత్త నిబంధన స్టార్ట్ అయింది అంటే సేమ్ మీకు ఆ చూస్తున్నప్పుడు మీకు ఆ టైపాలజీ మీకు కనబడుతుంది చూడండి పాత నిబంధనలు మోసే కనబడుతుంది క్రొత్త నిబంధనలు ఏమో ప్రభు యేసుక్రీస్తు వారు కనబడతారు ఆ రోజు మోసే మాట్లాడుతూ పద ఆజ్ఞలు తీసుకొచ్చాడు ప్రభుయ్ని యేసుక్రీస్తు వారు అదే ఆజ్ఞలు మళ్ళీ రిపీట్ చేశాడు ఏం రిపీట్ చేశాడు నరహత్య చెయ్యద్దు అక్కడదే వ్యభిచారం చేయొద్దు అక్కడదే అబద్ధం ఆడొద్దు అక్కడదే అంటే ఏ విషయాలైతే కొండ మీద సేనాయ కొండ మీద ప్రస్తావన జరిగిందో మళ్ళీ అదే విషయాల్ని ప్రభు అయిన వారు స్థిరపరిచి బలపరిచి మరింత లోతుగా విస్తరించి మాట్లాడుతున్నాడు అదే క్రొత్త నిబంధన అందుకే దీన్ని ఏమంటారు అంటే పాత నిబంధన యొక్క కామెంటరీ అంటారు దేన్ని కృత నిబంధన అంటే ఆ ఉన్న విషయాల్ని మరింత విస్తరించి మాట్లాడతాడు ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే అసలు పాత నిబంధన యొక్క కొన్ని హావభావాలు మనకు అర్థం కాకపోతే క్రొత్త నిబంధనలు కొన్ని ప్రాక్టీస్లు మనకు అర్థం కావు ఇప్పుడు బాప్టిజం అనే పదం ఉంది కొత్తగా వచ్చిందా క్రొత్త నిబంధనకి ఆల్రెడీ వరల్డ్ లో ఉంది బాప్టిజం అనే పదం మనం ఏదైతే మాట్లాడుకుంటున్నాం త్రిత్వం లేదా తండ్రి కుమార పరిశుద్ధాత్మ ప్రస్తావన కేవలం క్రొత్త నిబంధనలు ప్రారంభమైందా పాత నిబంధనలు కూడా ఉంది అంటే ప్రతీది ఉంది అంత స్పష్టత లేని విషయాలుగా మనకు పాత నిబంధనలు ఉంటాయి అంత స్పష్టత ఎక్కడొచ్చిందంటే క్రొత్త నిబంధనలు ప్రభు మాట్లాడిన తర్వాత వచ్చింది అందుకే ఏం రాయబడింది ఏం జరిగింది జాగ్రత్తగా చూస్తే మలాకి తర్వాత నాలుగు వందల సంవత్సరాలు నిశ్శబ్ద కాలం సైలెంట్ ఇయర్ సెంటర్ బ్లాక్ ఇయర్స్ డార్క్ ఇయర్ సెంటర్ ఆ నాలుగు వందల సంవత్సరాలు దేవుడు మాట్లాడలేదు ఎప్పుడైతే నాలుగు వందల సంవత్సరాలు దేవుడు మాట్లాడలేదో వింత పోకడలు సొసైటీలోకి వచ్చేసాయి ఏ వింత పోకడలు వచ్చాయి మక్కాబీలు పుట్టుకొచ్చారు అంతకుముందు ఇస్మాయిల్లో ఒక తెగ పుట్టుకొచ్చారు పరిశైలు శాస్త్రులు విచిత్రమైన మనుషులు పుట్టుకొచ్చారు అందుకే మన కొత్త నిధులు వచ్చిన సడన్ గా మనకి ఎదురు బ్యాచ్ ఎవరంటే పరిశీలు ఎవరు శాస్త్రులు ఎవరు కోసం వస్తుంటారు మనకి అసలు ఈ పరిశీలు ఎవరు ఈ నాలుగు వందల సంవత్సరాల్లో పుట్టుకొచ్చిన కొత్త కొత్త పార్టీలు అంటే మత పార్టీలు అన్నమాట పాత నిద్రలు ఎక్కడైనా మీకు పరిచయలు కనబడతారా పాత బుదాలు ఎక్కడైనా మీకు శాస్త్రులు కనబడతారు క్షమించండి పాత నిద్రలు ఎక్కడైనా సరే ఈ ఈ యొక్క పరిశీలు కానీ వీళ్ళ సర్దుకలు ఎవరైనా మీకు కనబడతారా కనబడరు మరి వీళ్ళు సడన్ గా ఎక్కడొచ్చారంటే కొన్ని శతాబ్దాల కాలం అంటే ఒకటి రెండు కాదు నాలుగు వందల సంవత్సరాల మధ్యస్థంలో వచ్చారు ఆ నాలుగు వందల సంవత్సరాల్లోనే గ్రీకులు వచ్చారు ఆ నాలుగు వందల సంవత్సరాల్లోనే రోమన్స్ వచ్చారు ఆ నాలుగు వందల మధ్యస్థంలోనే చిన్న చిన్న రాజకీయ పార్టీలు కూడా పుట్టుకొచ్చాయి ఆ నాలుగు వందల సంవత్సరాల్లోనే ఇలాంటి మత పార్టీలు కూడా పుట్టుకొచ్చాయి అంటే దేవుడు మాట్లాడడం మానేస్తే రాజకీయాలు పెరిగాయి దేవుడు మాట్లాడడం మానేస్తే మత పార్టీలు పెరిగాయి దేవుడు మాట్లాడడం మానేస్తే ఊహలతో నిండిపోయిన వ్యక్తులు పెరిగిపోయారు సొసైటీతో దేవుడు మాట్లాడడం చాలా ముఖ్యం ఆయన మాట్లా అట్లాడ్డం మానేస్తే ఏమొద్దు అంటే ఇదిగో మనుషులు సత్యమైన దేవుని అతికిలాటలో రకరకాల వింత ప్రాక్టీసులు కనిపెడతారు అలాంటిది ఒకటి సరే ఏంటి చూద్దాం పాత నిబంధన అసలు పాత నిబంధన నాలుగు వందల సంవత్సరాల తర్వాత కృత నిబంధన స్టార్ట్ అయితే ఎలా స్టార్ట్ అయింది ఒకసారి మతి సువార్త చేయండి మతీ సువార్త మతీ సువార్త మతీ సువార్త ఐదవ అధ్యాయం మతీ సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి వచ్చింది చూడండి మత్ సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి వచ్చింది నరహత్య చెయ్యద్దు బాగా నరహత్య చెయ్యొద్దు అక్కడ ఒక మాట చదవండి నరహత్య చెయ్యొద్దు ఇదే మాట ఎక్కడ ఉంది చెప్పండి మరో మాట చూడండి ఇరవై ఏడు వచ్చును ఐదాద్యం ఇరవై ఏడు వచ్చును వెభిత్సారం చేయొద్దు బాగా ఆ ఒక్క మాట తీసుకోండి అక్కడ నరహత్య చెయ్యొద్దు ఇక్కడ వ్యభిత్సారం చేయొద్దు అక్కడ అదే మాట అంటే ఉన్న మాటలే ప్రభువు చెబుతున్నాడు తప్ప కొత్తగా ఏమి చెప్పేదేమీ లేదు మీరు మళ్ళీ చెప్తున్నాను పాత నిబంధనలు ఉన్న విషయాన్ని ఇంకా ఎలిబరేట్ చేసింది తప్ప కొత్త నిబంధన అంటే ఉన్న విషయాన్ని కొత్త నిబంధన స్థిరపరిచింది తప్ప ఇప్పుడు కొత్తగా తెచ్చింది క్రొత్త నిబంధనలు ఏమీ లేదు సిలువ యాగము తప్ప శిలువ కార్యక్రమం తప్ప అంటే ఉన్న విషయాన్ని స్థిరపరుస్తుంది అంటే స్థిరపరుస్తుంది ఇంకా మీకు బాగా అర్థం కాలేదు ముప్పై మూడు వచ్చిన చూడండి ఒకసారి మరియు మీరు ప్రమాణం చేస్తున్నప్పుడు అని చెప్పి ముప్పై ఏడు మీ మాట అవునంటే అవును కాదంటే కదా అంటే ఏంటి అబద్ధం ఆడొద్దు మీకు మళ్ళీ చెప్తున్నాను వినండి నరహత్య చేయొద్దు ఆ చెప్పండి వ్యవిసారం చేయొద్దు ఆ అబద్ధం ఆడద్దు కిందికి వస్తారు ఉంటుంది దొంగతనాలు చేయొద్దు అంటే ఉన్న విషయాల్ని ప్రసంగంగా చేస్తున్నాడా లేదా అదే విషయాలు సిద్ధపరుస్తున్నాడా ఆయన మోసేతో దేవుడు ఏదైతే మాట్లాడాడో మోసే ద్వారా ఏ లానైతే ప్రవేశపెట్టాడో మోసే ద్వారా దేవుడు ఏ చట్ట పరిధిని అయితే మనుషుల మీద పెట్టాడో ఇప్పుడు అదే చట్టాన్ని మళ్ళీ దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పండి విస్తరించి మాట్లాడుతుంది కాకపోతే ఇక్కడ ఒక పదం అంటాడు ఆయన పదం ఏంటంటే ఇరవై రెండు వచ్చు ఒకసారి ఇరవై రెండు వచ్చును నేను మీతో చెప్పినది మనకి ఇక్కడ నేను అక్కడ మీతో చెప్పింది మోసే ఆ మోసే అక్కడ బద్యవర్తిగా వ్యవహరించాడు ఇక్కడ నేను చెప్తుంది డైరెక్ట్ నేనే అక్కడ మీతో మాట్లాడింది మోసే మీడియేటింగ్ ఇక్కడ మీడియేటింగ్ లేదు నేను మీతో చెప్పినది ఏమనగా అక్కడ మోసే ఉంటుంది తెలుసా సైన్యములు కదప వ్యూహవాసాలు ఇచ్చినది ఏమనగా అంటాడు ఇక్కడ అలా లేదు సైన్యం కాకపోతే అండి యహోవా సెలవుచ్చినది ఏమనగా ఎహోవా సెలవు పాదరపదంలో ఎక్కువ కనబడదండి చెప్పండి యహోవా సెలవుచ్చింది ఇక్కడ యహోవా సెలవుచ్చింది కాదు నేను మీతో చెప్పినది ఏమనగా డైరెక్ట్ అంటే నేను దేవుణ్ణని ఇండైరెక్ట్ గా క్లైమ్ చేసుకుంటున్నాడో లేదా మోసేతో సేనాయి పర్వతం దగ్గర ఎవరైతే మాట్లాడాడో భగవనాలి వినాలి పొద దగ్గర ఎవరైతే మాట్లాడాడో ఆ మాట్లాడిన ఆయన అయామ్ అయాం అన్నాడే నేనే అని మాట్లాడాడే ఆయనే ఇక్కడ మళ్ళీ మాట్లాడుతున్నాడు ఇవి చాలా పెద్ద విషయాలు అందరికి అర్థం కాకపోవచ్చు కానీ వినండి వినే ఓపిక మాత్రం పెట్టండి ఎవరైతే మాట్లాడో ఆయనే మాట్లాడుతున్నాడు ఎవరైతే అక్కడ పదార్చి అంటే ఓసేతో మాట్లాడింది యేసుక్రీస్తు అంటారు ఆ ఇప్పుడు అంటున్నావు ఏసు అని కానీ ఈ యేసు అనే పేరు ఇది అడ్రస్ యూదుల్లో ఒక అడ్రస్ కానీ ఆ అడ్రస్ పెట్టక ముందే ఆయనకి ఉనుకుంది ఆయన మాట్లాడడం ప్రారంభించాడు అందుకే పాతరి బంధంలో మలాకి పాత నిబంధంలో ఈ మాట్లాడిన వ్యక్తులు పాతరిబంధంలో ఎవరైతే ఉన్నారో మేక వీళ్ళందరూ ఏమన్నా తెలుసా పూర్వకాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షం అవుతున్నా ఇదిగో ఆయన కన్యక గర్భమందు బెత్ల హేములో జన్మించాడు ఆయనే మోసేతో మాట్లాడిన ఆయనే అందుకే మీరు చూడండి మోసే దగ్గరికి ఏ హో వాక్యం వచ్చును అబ్రహాం దగ్గరికి ఏ హో వాక్యం వచ్చును వాక్యం వచ్చినట్టే వాక్యం అంటే సౌండ్ వచ్చిందనా వాక్యం వచ్చిందంటే శబ్దం వచ్చిందన కాదు వాక్యం వచ్చిందంటే క్రీస్తు వచ్చాడని అబ్రహాము దగ్గరికి వాక్యం వచ్చును మోసే దగ్గరికి వాక్యం వచ్చును ప్రవక్తల దగ్గరికి వాక్యం వచ్చినంటే ఆ రోజుల నుంచి కూడా దేవుడు అంటే ఆ రోజుల నుంచి కూడా ప్రభుయ్ని యేసుక్రీస్తు వరకు ప్రత్యక్షం అవుతున్నాడు అంటే ప్రత్యక్షం అవడం ఏంటి సృష్టి నిర్మాణంలో సృష్టి లేకముందు కాలాలకు అతీతంగా ఆది అంతము లేనప్పుడే భగవన్ అసలు కాలానికి స్టార్టింగ్ ఎండింగ్ లేనప్పుడే టైం ట్రావెల్ అనే ప్రస్తావన లేనప్పుడే ఆయన ఉన్నాడు ఉన్నవాడుగా ఉన్నాడు ఆ ఉన్నవాడు అంటున్నాడు నేను మీతో చెప్పినదేమనగా నేను మీతో చెప్పినది మీరు కామన్ గా చదువుతా మాట కాదు కాదు నేను మీతో చెప్పినది ఎందుకు ఎందుకంటున్నాడు తెలుసా ఆయన దేవుడు ఆయన దేవుడు కాబట్టే ఆ పదాన్ని నొక్కుతున్నాడు ఇంకే అన్నాడు చూడండి ఒకసారి అదే ఐదో అధ్యాయం అదే ఐదో అధ్యాయం మొప్పి నాలుగు వచ్చును అదే ఐదో అధ్యాయం మొప్పి నాలుగు వచ్చును నేను మీతో చెప్పినది ఏమనగా ప్రతిసారి అంటాడు నేను మీతో చెప్పినది ఏమనగా మాట వెనకాల మరొక మాట అంటే తెలుసా మీకు మోసే చెప్పాడు ఆ మోసే మాటని నెత్తిన పెట్టుకుని తిరుగుతున్నారు మీకు మోసే చెప్పాడు మోసే ద్వారా ఆ మాటని మా మోసే మా మోసచ్చిన లా అని చెప్పుకుంటారు మా మోసే ధర్మశాస్త్రం అని చెప్పుకుంటారు ఇప్పుడు నేను చెప్తున్నాను ఇక్కడ మోసే చెప్పింది దానికన్నా గొప్ప ఆ రోజు మోసేకి చెప్పింది నేనే ఈ రోజు మళ్ళీ చెబుతున్నది కూడా నేనే